ముఖ్యమంత్రిగా, ఒక పక్క డిప్యూటీ సీఎం గా పవన్ కళ్యాణ్ గారు, ఇంకొక భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వ సహకారం కూడా తీసుకొని ఈ రాష్ట్రాన్ని ముందుకి తీసుకెళ్తున్నారు. ఈ రోజు కూడా మరలా మహిళల పట్ల మాట్లాడుతున్నారు, అసభ్యకరమైన పదజాలం వాడుతున్నారు, అసభ్యకరమైన పోస్టులు పెడుతున్నారు. అమరావతి మహిళలు కించపరిచే విధంగా ఈ మధ్య కూడా మాట్లాడారు. అందుకే మనం అందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. మహిళల్ని ఎవరు గౌరవిస్తా ఉన్నారు? ఏ పార్టీ గౌరవిస్తా ఉంది? చంద్రబాబు నాయుడు ఇచ్చిన గౌరవం ఏ రాజకీయ పార్టీ, ఏ రాజకీయ నాయకుడు కూడా ఇవ్వడు. కానీ 1924 మధ్య ముఖ్యమంత్రిగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి తల్లిని, చెల్లిని బజార్ని పెట్టి ఏ విధమైన భాష వాడాడు మీరు ఒకసారి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇంట్లో జన్మనిచ్చిన తల్లిని, తోడబుట్టిన చెల్లిని గౌరవించలేని వ్యక్తి ఆంధ్రప్రదేశ్లో మహిళల్ని ఏ విధంగా గౌరవించాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఎక్కడ కూడా మనం చూస్తే 14-19 మధ్య పసుపు కుంకుమ 52,000 మందికి పెట్టి మరి చీరలు భోజనాలు పెట్టి మనం ఆదరించాం. అదేవిధంగా మరి షష్టి పూర్తి చేశాం, శ్రీమంతం చేశాం, దళిత చేశాం. ఈ రోజు కూడా మనం గ్యాస్ పథకంలో మరి మన పార్టీ సూపర్ 6 పెడితే మన గురజాల నియోజకవర్గంలో ఎన్నికలకు ముందు సూపర్ 6 పథకం మనం పెట్టాం. సంవత్సరానికి 3 సిలిండర్లు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే నేను కూడా ఆ రోజు ప్రకటించాను. 5 సంవత్సరాల్లో గురజాల నియోజకవర్గంలో ప్రతి మహిళకి కూడా గ్యాస్ కనెక్షన్ నేను ఉచితంగా ఇస్తానని చెప్పి కూడా ఎన్నికల ముందు నేను ప్రకటించాను. దాన్ని రేపు సంక్రాంతికి పిడుగురాళ్ళ మున్సిపాలిటీతో స్టార్ట్ చేసి నియోజకవర్గంలో నా అక్కలకి, చెల్లెలకి నేను వ్యక్తిగతంగా ఉచిత గ్యాస్ కనెక్షన్ ఇవ్వబోతున్నానని చెప్పి కూడా మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నాను. అందుకే మహిళా శక్తి, స్త్రీ శక్తి ఈరోజు ఏ విధంగా రాష్ట్రంలో మనకు ఉందో కూడా ఈరోజు చూస్తున్నాం. ఉచిత బస్సు ప్రయాణంలో మహిళలు చాలా సంతోషంగా ఉన్నారు. తల్లికి వందనం కానీ, అదేవిధంగా స్త్రీ శక్తి కానీ, అదేవిధంగా మరి అన్నదాత సుఖీభవ కానీ, పెన్షన్లు కానీ, లేకపోతే అన్న క్యాంటీన్లు కానీ అనుకున్న అన్ని మన ప్రభుత్వం పాపం చేయలేమో, వీళ్ళ చేతకాదేమో, ఏదో మాట్లాడదామని చెప్పి మీకు ఆ పప్పులు ఉడకవు. మరలా మీరు అనుకుంటున్నారు మేమే అధికారంలోకి వస్తాం, పోలీసు అధికారులు బెదిరిస్తున్నారు. మీరు అడిగింది 19లో ఒక్కసారి అధికారం. బాబాయ్ చంపిన మీరు, తల్లి చెల్లిని బజార్ని పెట్టిన మీరు భవిష్యత్తులో ఎప్పుడు కూడా సృష్టి ఉన్నంత వరకు మిమ్మల్ని అధికారంలోకి రానివ్వమని చెప్పి కూడా స్పష్టంగా తెలియజేస్తున్నాను. మన పవన్ కళ్యాణ్.
ఈ ప్రభుత్వం 15 సంవత్సరాల అధికారంలో ఉంటుందని. ఇది మీ ప్రభుత్వం, ఇది బడుగు బలహీన వర్గాల ప్రభుత్వం, ఇది మహిళా సంక్షేమాన్ని పాటుపడే ప్రభుత్వం. గుర్తుపెట్టుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఇంకొకసారి వైసీపీ సోషల్ మీడియా మహిళల పట్ల కనుక అనుచిత వ్యాఖ్యలు పోస్టులు చేసినా, మొన్ననే చెప్పాను, తగిన మూల్యం మీరు చెల్లిస్తారని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఒక మహిళా శక్తి, ఈ
శక్తి ఇది. ఇక్కడ ఇందాక చెప్పాను, 94లో నవంబర్ 28న నాకు మొట్టమొదటి
తారక రామారావు గారు సీట్ ఇచ్చినప్పుడు ఇదే ప్లేస్ లో ఆ రోజు
నన్ను చిన్న కుర్రాన్ని కూర్చోబెట్టుకొని అన్నగారు ఇక్కడే మీటింగ్ చెప్పారు 94 నవంబర్ 28న. ఇదే
2019 ఎన్నికల్లో ఏప్రిల్ 9న సత్యశౌరి మరి ఎన్నికల మీటింగ్ లో మరి అప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 2019 ఏప్రిల్ 9న ఇక్కడే మీటింగ్ చెప్పారు. అదేవిధంగా మన యువ కెరటం
నారా లోకేష్ గారి మరి పాదయాత్ర యువగళం ఇదే ప్లేస్ లో 2023 ఆగస్టు 8న ఒక ప్రపంచ 60,000 మంది
సభ, మూడో సభ, ఇది నాలుగో సభ మన చెల్లెమ్మ అనితమ్మ ఇక్కడికి వచ్చిన సభ. అందుకని మూడు తరాలతోని ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు మూడు తరాలతోని పనిచేసే అదృష్టాన్ని కల్పించింది నాకు ఈ గురజాల నియోజకవర్గం అని చెప్పి కూడా మీ అందరూ కూడా నేను తెలియజేసుకుంటూ, మరి ఇంకా ఇద్దరు మంత్రివర్యులు ఉన్నారు, మరి వాళ్ళు మాట్లాడిన తర్వాత అరగంటలో ఈ మీటింగ్ క్లోజ్ చేద్దామని చెప్పి తెలియజేసుకుంటూ, చాలా పెద్ద ఎత్తున మరి పొలిటికల్ మీటింగ్ అంటే మేము మగవాళ్ళతో పెట్టుకుంటే చాలా కిక్కిరిసిపోద్ది, కానీ మీరు కూడా ఎంతో ఔదార్యంతో ఎంతో ప్రేమతోని ఎన్ని పనులు ఒత్తిడున్నా ఇంత పెద్ద ఎత్తున మహిళా ప్రపంచంలాగా ఈ కార్యక్రమానికి వచ్చి సక్సెస్ చేసిన మీ అందరికీ శతకోటి వందనాలు, ధన్యవాదాలు. జై హింద్, జై తెలుగుదేశం, జోహార్ ఎన్టీఆర్. ముఖ్యమంత్రిగా ఒక్కొక్క డిప్యూటీ సీఎం గా పవన్ కళ్యాణ్ గారు.